శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం అల్లూరు మండలంలోని నార్త్ మోపూరు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ ఆదేశాలతో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
స్కూల్ కూడా తక్కువ కాదు, గవర్నమెంట్ స్కూల్ కూడా సరే తీసిపోదు అనేటువంటి కార్యక్రమాలు, మహత్తరమైన కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ ఆత్మీయ సమావేశంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు పేరెంట్స్కు
యూనిఫామ్స్ కానించి తర్వాత పిల్లల బెల్ట్, టై, బుక్స్, free free note books ఇవన్నీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పిల్లలు ఎంత క్వాలిటీ కలిగినటువంటి యూనిఫామ్లు వేసుకోవడం జరిగింది.
ఆత్మీయ సమావేశంలో విద్యార్థిని విద్యార్థుల యొక్క చదువు మరియు క్రమశిక్షణ ఇతర అంశాలపై అవగాహన కలుగుటకు పేరెంట్స్ మరియు టీచర్స్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినట్టు ప్రధానోపాధ్యాయురాలు మరియు
చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా పిల్లలకి ప్రోత్సాహకరంగా కొన్ని బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈనాటి కాలంలో
మన విద్యార్థులు ఎలా చదువుకుంటున్నారు,
ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి విద్యార్థిని దశలో విద్యార్థులు అభివృద్ధికి కష్టపడి చదవాలని, క్రమశిక్షణతో మెలిగి
వాళ్ళ పోలికలు ఏంటి, క్లాస్ రూమ్లో వాళ్ళ యొక్క ఆలోచనలు ఏంటి,
చదువును కష్టంగా కాకుండా ఇష్టంగా చదవాలని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి విద్యార్థిని విద్యార్థులను కోరారు.
టీచర్ల పట్ల పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, భవిష్యత్తు మీద ఎటువంటి కలలు కంటున్నారు, ఎటువంటి వ్యక్తులతో స్నేహం చేస్తున్నారు, కౌమార్య దశలో ఉన్నటువంటి పిల్లలు ఎలా నడుస్తున్నారు. మందికో ముప్పై మందిలో కూర్చొని పాఠాలు చెప్పడం గురువు వంతు. ఒకరు మంచి మార్కులతో పాస్ అవుతున్నారు, ఒకరు ర్యాంకింగ్లో వెనకబడిపోతున్నారు. కారణం గురువు చెప్పిన పాఠాల్లో లోపం లేదు. మన పిల్లలు ఇదే లోపం కావచ్చు, నచ్చని సబ్జెక్టు వల్ల లోపం కావచ్చు. దీన్ని గుర్తించాల్సినటువంటి బాధ్యత టీచర్లతో పాటు తల్లిదండ్రుల బాధ్యత చాలా ఎక్కువ ఉంది. అందుకనే మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు కొత్త ఒరవడికి నాంది పలుకుతూ విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచర్లు ప్రతి క్లాస్ రూమ్ లో కూర్చొని, ఇలా మీటింగ్ కాదు, ఒక్కొక్క క్లాస్ రూమ్ లో ఒక టీచర్ని కూర్చోబెట్టి ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు ఒక పది నిమిషాల పాటు మాట్లాడితే, మా బిడ్డ ఇంట్లో మెకానికల్ వైపు రిపేర్ల వైపు పోతున్నాడు, మా బిడ్డ డాక్టర్ కావాలని చదువు ఆలోచన ఉంది అని చెప్పగలిగితే, ఆ విధంగా గురువులు కూడా పిల్లల్ని పెంపొందించేదానికి, గురువులు కూడా పాఠాలు చెప్పేదానికి ఒక అవకాశం. అందుకనే మీ అందరూ కూడా కోరుకునేది రాష్ట్ర ప్రభుత్వం, అందరూ చదువుతున్నారు కానీ జీవితంలో కొద్ది మందే ప్రయోజకులు అవుతున్నారు. కారణం మనం ఈ వయసులో తల్లిదండ్రుల పాత్ర చాలా ఇంపార్టెంట్. ఇది కొరవడుతుంది కాబట్టే కొంతమంది బాగా చదువుకుని ముందుకు పోతున్నారు, కొంతమంది వెనకబడిపోతున్నారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు పిల్లల్ని డిసప్పాయింట్ చేస్తారో ఆటోమేటిక్గా పిల్లలు కూడా తల్లిదండ్రులు చూసి మనం కూడా ఇంక ఎదగలేము, మనం కూడా తల్లిదండ్రులాగే కష్టపడి కూలీ నాలికి పోదామనే ఆలోచన రానియకుండా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ నువ్వు దేనైనా సాధించగలవు, నీకంటే ఎవరు తక్కువ కాబట్టి నువ్వు ఎవరికంటే తక్కువ కాదు, నువ్వు కష్టపడితే కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఏది కూడా సులభమవుతుంది అనేటువంటి ఆలోచన పిల్లల్లో తీసుకురావాల్సిన బాధ్యత గురువులతో పాటు తల్లిదండ్రుల పాత్ర ఉంది. కాబట్టి ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. మీ భవిష్యత్తుల కోసం, మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించడం కోసం, జీవితంలో మీ తల్లిదండ్రులాగా కష్టపడకుండా ఉండటం కోసం, సుఖమైన జీవితం కోసం, రేపటి రోజున మీరు కూడా మాలాగే ఒక రోల్ మోడల్ నాయకులుగాను లేదా అధికారులుగా వచ్చి ఇలా గెస్టులుగా కూర్చునే స్థాయికి ఎదగడం కోసం ఆటల్లో ఓడిపోతాం, క్లాసులో పాఠాలు వినే దాంట్లో ఓడిపోతాం. ఎప్పుడైతే ఒక్కసారి ఓటమి చెందితే అది తప్పు. కానీ జీవితంలో ఓటమి చెందుతున్నాము అంటే అది మనలో లోపం. ఓటమి నుంచి పాఠాలు నేర్పుకోవాలి. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని ఇంకా జీవితంలో ఓటమి అనేది తెలియకుండా ఎదగడమే మన లక్ష్యంగా పెట్టుకోవాలి. పడిపోవడం ఉంటుంది. క్లాస్ మనం సైకిల్ తొక్కాలని అందరికీ కోరుకుంటుంది, కానీ ఎవరు కూడా సైకిల్ ఒకేసారి రాదు. పడిపోయినా నీ గమ్యం ఒకటే, సైకిల్ తొక్కాలి, సైకిల్ చేతులు పెట్టి తొక్కి అందరి ముందు శభాష్ అనిపించుకోవాలని మనం ఎలా అయితే ఉంటామో, పడిపోయినప్పుడు ఎలా కీలుగామో, మన జీవితంలో పడ్డప్పుడు కూడా ఇంకొకసారి పడకుండా ఎలా ఉండాలో నేర్చుకుని మీరందరూ కూడా ఉన్నతమైన గమ్య స్థానానికి చేరతారని విద్యార్థులైనటువంటి మీ ఊరు ఒక మంచి క్యాంపస్ గా ఉంది. అయితే ఇక్కడ వస్తే దాదాపు నీళ్లు బాగా నిలబడి ఉన్నాయి. జనరల్ గా అన్ని ప్రాంతాల్లో కూడా లో ప్రాంతాలు అయి ఉన్నాయి. తప్పకుండా ఇప్పుడే ఎంపీడీఓ గారిని కూడా అడగడం జరిగింది. ఈ మీ స్కూల్కి మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత, మీ ఉపాధ్యాయులు మిమ్మల్ని పెంచడానికి ప్రయత్నం చేసేటువంటి లక్ష్యం చూసిన తర్వాత, అపూర్వ ట్రస్ట్ వాళ్ళు చేసేటువంటి తాపత్రయత చూసిన తర్వాత నేను కూడా ఎంతో కొంత ఇవ్వాలి కాబట్టి ఈ స్కూల్ కి ఐదు లక్షల రూపాయలతో ఈ రోజున దీనికి నిధులు ఇస్తున్నాను. అతి తొందరలోనే ఇక్కడ ఈ ప్రాంతంలోనే మీ హెడ్ మాస్టర్, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్, ఈ గ్రామానికి సంబంధించినటువంటి మా శంకరెడ్డి గారు, అదేవిధంగా నిరంజన్ రెడ్డి గారు, ఈ గ్రామానికి సంబంధించిన అందరూ కూడా కూర్చొని, హెడ్ మాస్టర్ గారు, ఎంఈఓ గారు అందరూ కూడా కూర్చొని ఈ ఐదు లక్షల రూపాయలు లెవెలింగ్ గ్రాంట్ చేసుకుంటారా, లేదంటే ఎంట్రన్స్ నుంచి ఎక్కడ దాకా సిమెంట్ రోడ్ వేసుకుంటారా, దేనికో దాన్ని నిర్ణయించి తప్పకుండా మీకు ఇంకా కూడా నిధులు వెచ్చించి మా పని మేము పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
నమస్కారం. నా పేరు జి రూప, ప్రధానోపాధ్యాయులుగా నార్త్ మోపూర్ గ్రామం నందు అల్లూరు మండలం SPSR నెల్లూరు డిస్టిక్ నందు పనిచేయుచున్నాను. ఈరోజు మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ని పాఠశాలలో ప్రతిష్టాత్మకంగా ఒక వేడుకలాగా, ఒక పండుగలాగా జరపాలని మన ముఖ్యమంత్రి వరి వర్యులు గౌరవనీయులు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన విద్యాశాఖ మంత్రి మంత్రి గారైనటువంటి గౌరవనీయులు లోకేష్ బాబు గారి సూచనల మేరకు ఈరోజు మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ అను మీటింగ్కు ముఖ్య అతిథులైనటువంటి శాసనసభ్యులైనటువంటి మన ఎమ్మెల్యే గారు, ఒక విద్యావేత్త, ఒక పారిశ్రామిక పారిశ్రామికవేత్త అయినటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు పాఠశాలకి పాఠశాలకు సందర్శించడం జరిగింది. అయితే ఈ ఆయన సూచనల మేరకు పాఠశాలలో తల్లిదండ్రులు, విద్యార్థులు భాగస్వాములు అవ్వాలని, అదేవిధంగా పాఠశాలకి విద్యార్థులు, తల్లిదండ్రులు మూల స్తంభాలుగా ఉండాలని సూచించడం జరిగింది. పాఠశాలను అభివృద్ధి చేయడానికి దాతలను కోరి కోరి ఉన్నారు. అదేవిధంగా ఆయన గారి మాటల్లో పాఠశాలను అభివృద్ధి చేస్తానని, ఐదు లక్షల రూపాయల నగదును పాఠశాల కేటాయిస్తానని ఘనంగా ప్రతిష్టాత్మకంగా తెలపడం జరిగింది.